నిజంగా చెప్పాలంటే ఈ క్రెడిట్ అనేది MLA గారికే దక్కుతుంది. అసలు మాకు ఈ వడ్లు కొనుగోలు తరఫున ఎటువంటి అవగాహన లేదు. పట్టణాలలో చాలా అరుదు. మన JAGTIALలో మొట్టమొదటిది ఇక్కడే నెలకొల్పారు. గౌరవ శాసనసభ్యులు ప్రత్యేక చొరవ తీసుకొని వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు ఇస్తున్నాను. ఎందుకనంటే మా మహిళా సంఘాలకు దీని ద్వారా కమిషన్ రూపేణా కొంత ఆదాయం వస్తుంది. దాదాపు ఇప్పటికీ ఒక 2,30,000 దాకా కమిషన్ ఆర్జించారు సార్. మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మరి సంఘ సభ్యులు కూడా ఇంకా కూడా కొన్ని చోట్ల డిమాండ్ ఉన్నది సార్. మీరు దయచేసి అక్కడ కూడా, అంటే లింగంపేట అడుగుతున్నారు సార్, గొల్లపల్లి రోడ్ కాడ అడుగుతున్నారు, అలాగే గోవిందపల్లి ఏరియాలో కూడా అడుగుతున్నారు. దయచేసి వాటి మీద కూడా మీరు మాకు కలెక్టర్ గారితో మాట్లాడి ఆ సెంటర్లు ఇప్పిస్తే మా మహిళా సంఘాలకు ఒక ఆదాయ రూపేణ ఒక యాక్టివిటీ కింద మేము చూపించుకోవచ్చు సార్. మరి ఈ ఇక్కడికి వచ్చేసినటువంటి మరి
గతంలో సొసైటీ, JAGTIAL సొసైటీ ఆధ్వర్యంలో ఇక్కడ కొనుగోలు చేస్తుండే. వాళ్ళు పీక్ స్టేజ్లో హ్యాండ్ ఇవ్వడం వలన ఇక మాకు ఎటు వెళ్ళాలనో తోచని పరిస్థితుల్లో MLA గారికి మా సమస్యను విన్నవించినాం. వెను వెంటనే స్పందించి ఇమీడియట్లీ సబ్ కలెక్టర్ గారితో మాట్లాడి వారికి లెటర్లు కూడా పంపించడం జరిగింది. వెను వెంటనే ఈ సెంటర్ను కూడా స్టార్ట్ చేసి మన కొనుగోలు అప్పటి నుంచి స్టార్ట్ చేసుకున్నాం. ఇది మెప్మా ఆధ్వర్యంలో ఐదోసారి కొనుగోలు చేస్తున్నాం. దాదాపు రాష్ట్రంలోనే చాలా అసలు అరుదు ఇక్కడ మన JAGTIALలో మెప్మా ఆధ్వర్యంలో స్టార్ట్ చేయడం అనేది. ఇక మేము కూడా మా రైతుల పక్షాన MLA గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
మాకు కౌన్సిలర్గా అవకాశం ఇచ్చిన తర్వాత సార్ మాకు అభివృద్ధికి నిధులు కావాలి, నిధులు కావాలి అని ప్రతిసారి అడిగిన ప్రతిసారి MLA గారు గతంలో కంటే మీరు 2-3 ఇంతల, గతంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకంటే 2-3 ఇంతల అధికంగానే మీరు అభివృద్ధికి నిధులు వస్తాయి, మీరు టెన్షన్ పడకుండా అని మాకు ధైర్యం చెప్పి మాకు చెప్పిన దానికంటే కూడా ఎక్కువనే నిధులు ఇచ్చారు. ఇప్పటికి కూడా ఈ రోజు కూడా 15 లక్షలతో రోడ్డు వేయడానికి, భూమి పూజ చేయడానికి ఇప్పుడు దీని తర్వాత వెళ్తున్నాం. అట్లా అడిగిన దానికి దాదాపు ప్రతి దానికి పెడుతూనే ఉన్నారు. ఈ మధ్య వచ్చిన నిధులతోని దాంట్లో శంకులపల్లిలో దాదాపు అన్ని గల్లీలు అన్ని దాదాపు పెట్టినాం. అవి ఇప్పుడు ప్రాసెస్లో ఉన్నవి, అవి రాగానే అది కూడా అయిపోతుంది. మరీ ముఖ్యంగా మనకు ఇక్కడ డిగ్రీ కాలేజ్ దగ్గర మనకు ఏదైతే అవి యాక్సిడెంట్ అవి అవుతున్నాయి అని చెప్పి ప్రత్యేకంగా ఢిల్లీ వెళ్ళి 16.5 కోట్లు మనకు రోడ్డు.
మహిళా సంఘాలు అనగానే వాటిని ఏర్పరచడానికి ఉన్నటువంటి ప్రధాన లక్ష్యం అయితే వాళ్ళకు ఆర్థిక సాధికారత అనేది వాళ్ళకి పొందేలా వాళ్ళు మనం చేయగలగాలి. సో దానిలో భాగంగానే ఈ వడ్ల కొనుగోలు సెంటర్ ని ఇక్కడ ఈ మెర్జ్డ్ ఏరియా కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో నెలకొల్పడం అనేది జరిగింది. సో దీంట్లో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి మా మెప్మా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక్కసారి అభినందనలు చెప్తున్నా. అండ్ అలాగే ఇదనే కాదు, మెర్జ్డ్ ఏరియాస్ లో ఎక్కువగా మెర్జ్డ్ ఏరియాస్ ని అర్బన్ ఏరియాస్ లో కలపడంలో ఉన్న ప్రధాన అందులో ఏం కోణం దాగి ఉంటదంటే డెవలప్మెంట్ అనేది కొంచెం ఫాస్ట్ గా చేయడానికి త్వరితగతంగా జరగాలని చెప్పి చూస్తూ ఉంటాం. సో అందులో భాగంగానే 15th FC అయితే ఏమి, జనరల్ ఫండ్ అయితే ఏమి, టియుఎఫ్ఐడిసి అయితే ఏమి, మనకి ఇప్పుడు మొన్న వచ్చినటువంటి యుఐడిఎఫ్ స్పెషల్ గ్రాంట్స్ ఏదైనా కావచ్చు. సో అందులో ప్రధానంగా మనము మౌలిక సదుపాయాల మీద కాన్సన్ట్రేట్ చేసి మెర్జ్డ్ ఏరియాస్ ని డెవలప్మెంట్ చేస్తున్నాం అంటేనే మనం పట్టణానికి చాలా దోహదం చేస్తున్నట్టు. ఎందుకంటే పట్టణానికి వచ్చే రాకపోకలు కానీ ఏదైనా కానీ అది మెర్జెడ్ ఏరియాస్ నుంచి వచ్చేటటువంటి రోడ్ల మీద, అక్కడ నిర్మించేటటువంటి డ్రైన్ల మీద చాలా వరకు అభివృద్ధి అనేది ఆధారపడి ఉంటది. మెంటల్ యాక్టివిటీస్ కి సహకరిస్తున్నటువంటి ఇంజనీరింగ్ స్టాఫ్ కి కూడా ఇంకొకసారి.
చేస్తాము. ఈరోజు JAGTIAL పట్టణంలో రైతుల కోరిక మేరకు అప్పుడున్న సమస్యలు వరిధాన్యం కొనుగోలు కేంద్రం పైన ఉంటే సోదరుడు మల్లికార్జున్ మీద రైతులు వచ్చి మరి ఇక్కడ వడ్లు కొనుగోలు అయితలేవు, మనం ఎట్లా చేద్దాం సార్ అని చెప్పి ఆలోచన చేసి, మరి మన తమ్ముళ్ళు మున్సిపాలిటీ ఉన్నారు కాబట్టి మన MUNICIPAL మహిళా సంఘం ఆధ్వర్యంలో కొనిపిద్దాం, అదేదో 10-20 రూపాయల కమిషన్ మన సోదరి మనకు వస్తాయంటే ఇవాళ ఈవో మెప్మా శ్రీనివాస్ గారు చెప్తా ఉన్నారు, దాదాపు 2 లక్షల వరకు ఆ సంఘం మొత్తం మీద కమిషన్ కూడా వచ్చిందని చెప్పినందుకు చాలా సంతోషం.
మరి ఈ రకంగా మహిళలను మనం బలోపేతం చేయాలి, వాళ్ళను కూడా బయటకు వచ్చి ఒక వ్యాపారం అంటే ఏంటో తెలియాలి. ఈ 2 లక్షలలో ఏదో బాగా మిగిలాయి, పేద సంఘాలకు ఎన్నో ఖర్చులు ఉంటాయి, కానీ ఒక వ్యవహారం ఎట్లా చేయాలనేది తెలుస్తుంది, ఒక అధికారులతో ఎట్లా మాట్లాడాలో తెలుస్తుంది మన మహిళలకు. కాబట్టి ఇవన్నీ కూడా ఒక మొదటి అడుగుగా ఇవన్నీ ముందర తీసుకెళ్తా ఉన్నాం. గతంలో కొన్ని ఏళ్ళకి పట్టణాల గ్రామాలలో అవుతుంది, ఇవాళ మనం పట్టణంలో కూడా మొదలుపెట్టాం. ఇంతకుముందు లింగంపేటలో అన్నారు, లింగంపేట శ్రీనివాసరెడ్డి కూడా నా వెంటనే ఉన్నారు, వాళ్ళ నాన్నగారు మాజీ సర్పంచ్. ఆ గ్రామంలో ప్రతి విషయం తనకు అవగాహన ఉంది, రైతు. సో అక్కడ కూడా మనం చేసుకోవచ్చు. మీరు అన్నట్టు అటు శివారు కూడా చేసుకోవచ్చు, మనం గాంధీనగర్ దిక్కు కూడా ఒకటి చేసుకోవచ్చు. కాబట్టి గోవిందపల్లి అన్నారు, ప్లేస్ పెడితే తప్పకుండా నేను పర్మిషన్ ఇప్పిస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వరిధాన్యం కొనుగోలు విషయంలో కొద్ది మాత్రం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మద్దతు ధర 2360 ఎంత? 2380, 2380 అని చెప్పి కేంద్ర ప్రభుత్వం డిక్లేర్ చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కొంటున్నది. 2380 అనేది మద్దతు ధర కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయానా రైతు బిడ్డ, వ్యవసాయ శాఖ మంత్రి పెద్ద రైతు తుమ్మల నాగేశ్వరరావు గారు మనం కొంటున్నాం. కానీ ఇవి మనం బయట అమ్ముదామంటే దొడ్డు బియ్యం వాళ్ళు కొనటం లేరు. ఇది కేంద్రం ఫుడ్ కార్పొరేషన్ ద్వారా తీసుకొని మళ్ళీ రేషన్ బియ్యంకి ఇచ్చేది. మళ్ళీ మరి మన ముఖ్యమంత్రి గారు సన్న బియ్యం ఇస్తా ఉన్నారు. అంటే ఈ గ్యాప్ ఏదైతే ఉందో ఇది ఆలోచించాలి. రేషన్ బియ్యం వరకు ఇది తీసుకొని మిగతాది ఎఫ్సిఐ రిజెక్ట్ చేసిన ఇవన్నీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం భారం పడతా ఉంది. అంటే రైతుల శ్రేయస్సు కోసం ఒక రైతు బంధు, రైతు బీమా కాదు. మక్కలు కొంటే బయట 2000 లేవు, మనం 2400 కొంటున్నాం మార్కెట్ ధర. హర్రాజు పెట్టే వరకు అది ట్రాన్స్పోర్ట్ తోటి మనకు 1800 వస్తాయి. అట్లా దాదాపు 3-4 వేల కోట్ల రూపాయలు రైతుల కోసం ప్రభుత్వం ఏదైతే గ్యాప్ ఉంటుందో అది కూడా కేంద్ర ప్రభుత్వం భరించాలి. మరి 2380 అని చెప్పి ఢిల్లీకి వెళ్ళి ఆర్డర్ పంపుతారు, కొనేటప్పుడు కొరీలు పెడతారు, ఎఫ్సిఐ మచ్చ అంటారు, లేక వచ్చింది అంటారు, వజనత్తలేదు అంటారు, మచ్చుందని అంటారు, నూక అంటారు. మరి ఆ భారం మనకు రాష్ట్ర ప్రభుత్వం మీద పడుతుంది. ఈ విషయాన్ని మరి రైతులు అర్థం చేసుకోవాలి. ఎందుకు అంటే రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి మరి నేను కొన్ని విషయాలు మీకు తెలవాలని చెప్పి అలా మీడియా ద్వారా కావచ్చు, మా రైతులకు కూడా చెప్తా ఉన్నా. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ కూడా భరిస్తూ ఉంది. రైతులు కూడా కొద్దిగా మంచిగా ఆరబెట్టి పట్టిస్తే మనకు రైస్ మిల్ దగ్గర కటింగ్ లేకుండా చూస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము.
మనకి ఈ మధ్యలో పెద్ద ఎత్తున వడ్లు వడ్లు వడ్లే పండుతున్నాయి. మనం కోతల బాధ కావచ్చు, రకరకాలు మన రైతులు శంకులపల్లి రైతులు మంచి కూరగాయలు వెనకటికలు పండిస్తారు. కానీ ఇక కోతులు ఒకటేనాయి, పిల్లగాళ్ళు చదువుకుంటారు, మునుపటి లెక్క కట్టం చేస్తూ లేరు. మరి నేను తెల్లబట్టలు వేసుకుని మేము కట్టం చేయమంటే మీకు కూడా కోపం వస్తుంది, మా యూత్ కోపం వస్తుంది. కానీ పరిస్థితులకు అనుగుణంగా కొంచెం మనం మారాలి. మారి మరి అధునాతమైన వ్యవసాయాన్ని మనం ముందరకు తీసుకెళ్ళాలి. చదువుకున్న వాళ్ళు కూడా చేసే విధంగా పోవాలి. అప్పుడే మనం పండించే పంటలకు డిమాండ్ ఉంటుంది. లేకపోతే భూమి ధర పెరుగుతుంది, ప్లాట్లకు అమ్ముకుంటే అట్లా కరిగిపోతాయి. ఎందుకంటే 100 ఎకరాలు ఉంటే మేము 15 ఎకరాలకు వచ్చాం, అమ్ముకుంటూ పోతే గాడికే వస్తుంది. చేసుకుంటే 2 ఎకరాలకు వెళ్ళి 4 ఎకరాలకు వస్తుంది. కాబట్టి మన కష్టజీవులైన రైతుల కష్టాలు నాకు తెలుసు. ఎందుకంటే చెయ్యకుండా చెయ్యంగా చూసినాం, చేయించినాం. మరి ఇలా రైతు బజార్ మీకోసం ఓపెన్ చేసినాం, మంచి కాలేజ్ ఓపెన్ అయింది. తమ్ముడు చెప్పిండు నీళ్ళ కోసం బ్రహ్మాండమైన ట్యాంక్ కట్టిస్తున్నాం. తిప్పనపేట రోడ్డు అద్భుతంగా అవుతుంది. నేను మొదటిసారి నిలబడ్డప్పుడు రౌత్ గంగా రౌత్ రాయలింగ నా కొడుకు నేను ఇక్కడ తిరుగుతుంటే మోరు చూపించారు నాకు. సార్ ఎడ్లు దాడుతుంటే అప్పుడు ఎడ్లు బాగుండే, అయిపోయి 10-12 ఏళ్ళు వీకే అలా పడుతున్నాయి, బర్రెలు పడుతున్నాయి మోర్లే అన్నారు. 85 లక్షలతోటి బ్రహ్మాండంగా మనం మొత్తం మోరి అన్నట్టు కట్టించాం. దగ్గర దగ్గర ఏం లేకుండా 2.5 కోట్లు ఎన్నో ఉంటాయి. చాలా బాధ అనిపిస్తూ ఉంది. అది ఎప్పుడు తెగిపోతుంది అన్నట్టు ఉండింది. అది రిపేర్ చేయాల్సిన అవసరం ఉన్నది. వాస్తవానికి కళ్ళపల్లి చెరువులో ఎండాకాలం నీళ్ళు ఉండకపో. మొట్టమొదటి రైతులు వచ్చారు, కళ్ళపల్లి చెరువులో నీళ్ళు ఉంటలేవు, వాళ్ళు ఉంటేనే మా బాయిలలో నీళ్ళు వస్తాయి. కళ్ళపల్లి చెరువులో నీళ్ళు ఉండాలంటే సలిగంటి కాడికి పోయి అక్కడ ఉన్న రైతులను ఒప్పించి మెప్పించి ఆ D45 అని ఉంటుంది, తూము ఓపెన్ చేసి మనం నిండా నీళ్ళు వచ్చేటట్టు చేసినాం. దేవుని దయవల్ల వర్షాలు కూడా మంచిగా పడుతున్నాయి. ఈ రెండు కలిసి నిండే వరకు ఇవాళ కట్ట కొద్దిగా వీక్ అయింది. తప్పకుండా మంచిగా చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి ఈనాడు అన్ని విధాల శంకులపల్లె అనేది మీకు తెలుసో తెలియదో, పర్మిషన్లు రాక మస్తు మంది కట్టుకున్నారు. కానీ విజయపురి, శంకులపల్లె ఈ ప్రాంతాల్లో అసలు పర్మిషన్లు రాకపో, ఇండస్ట్రియల్ జోన్, రైల్వే జోన్ అని కాగితం మీద ఉండే, బ్యాంకులో వచ్చే పరిస్థితి ఉండకపో. తర్వాత కొందరికి ఇచ్చారు. కానీ ఇవాళ అధికారికంగా మనం చేసుకొచ్చాం. వాళ్ళు ఒక్కడే మిమ్మల్ని కోరేది ఇక్కడ ఉన్న రైతన్నలు, మీరు వ్యవసాయం చేసుకున్న రోజులు చాలా సంతోషం. కానీ ఎప్పుడైనా లగ్గంకో, ఖర్చులకో, పిల్లల చదువులకో అమ్ముకున్న నాడు రోడ్ పెద్దగా పెట్టి అమ్ముకోండి. ఫైర్ ఇంజన్ అయితే రావాలి కదా, అంటే సంధి పెద్దగా ఉండాలి.